హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 28. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మౌనంగా ఉండి ఏం చేస్తావు వసు? నీ చెల్లి అన్నీ చేస్తున్నా నువ్వు అన్నయ్య గారికి చెప్పలేదు. చెప్పి ఉంటే ఈ పరిస్థితి నీకు వచ్చేది కాదు. ఎంతసేపు నీ చెల్లి భవిష్యత్తు అంటూ ఆలోచించావు, కానీ నీ కొడుకు అసలు ఎందుకు తండ్రికి దూరం అయ్యాడు అని ఆలోచించలేకపోయావు. తనకి తండ్రి ప్రేమని దూరం చేశావు. తల్లిని తనని వదిలేసి పిన్నిని పెళ్లి చేసుకున్నాడు అని ఆ చిన్ని మనసులో ఉండిపోయింది. ఆ చిన్ని మనసుకి నువ్వు పడే బాధ కనిపించింది. అందుకే తండ్రికి దూరం అయ్యాడు. సరే, అప్పుడు తప్పుగా అర్థం చేసుకున్నాడు, అది తెలియని వయసులో. కానీ తనకంటూ ఒక వయసు వచ్చిన తర్వాత నువ్వు నిజం చెప్పి ఉంటే ఖచ్చితంగా తండ్రి కొడుకులు కలుసుకునేవారు. కానీ నువ్వు మౌనంగా ఉన్నావు. అప్పుడు నీ మౌనం ఇంత దూరం తెచ్చావు. ఇంకెంతకాలం ఇలా మౌనంగా ఉంటావు వసు? నీ చెల్లి చేసిన దానిలో నాకు తప్పు కనిపించటం లేదు. ఎందుకంటే తనకి తన భర్త ప్రేమ కావాలి అని అనుకుని నీతో అలా ప్రవర్తించవచ్చు. కానీ నీ బిడ్డని చంపడం చేసిన తప్పు అవ్వచ్చు. అప్పుడే నువ్వు నిలదీసి ఉంటే నీ భర్తను నువ్వు వదిలి వెళ్ళను అంటే ఏం చేసేది? నువ్వు నీ సంతోషం గురించి ఆలోచించటం మానేసి నీ చెల్లి గురించి ఆలోచించి నీ లైఫ్ని నువ్వే నాశనం చేసుకున్నావు. ఇంక ఈ మౌనం పనికిరాదు వసు. ఇప్పటికైనా నీ కొడుకు నందుకి నిజం చెప్పి ఆ తండ్రి కొడుకుల్ని ఒకటి చెయ్యి అని అంటారు శ్రావణి గారు. అంతా విన్న వసు గారు కూడా, సరే శ్రావణి, నేను ఎప్పటికైనా నందుకి నిజం చెప్పేస్తాను. నిజమే, నా వల్ల నందు కూడా బాధపడ్డాడు, తండ్రి ప్రేమకి దూరమయ్యాడు. నిజం చెప్పాలంటే తండ్రిని శత్రువులా చూస్తున్నాడు. అంతా నా వల్లనే. చాలాసార్లు నిజం చెప్పాలి అని అనుకున్నా, కానీ నందు ఎలా అర్థం చేసుకుంటాడో అని మౌనంగా ఉన్నా. కానీ ఈ మౌనం ఇంకా ఎంత బాధ మిగులుస్తుందో. ఇంకా నందు తండ్రిని మరింత ద్వేషించకముందే నిజం చెప్పేస్తాను అని అంటారు వసు గారు. సరే, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, నేను కాఫీ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్తారు శ్రావణి గారు. వసు గారు కూడా చిన్ను రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తారు. అలాగే చిన్ను రూమ్ కూడా చూస్తారు. చాలా అందంగా విశాలంగా ఉంది గది. నిజంగా చాలా పెద్ద గది. ర్యాక్స్ నిండా బుక్స్ ఉన్నాయి. అలాగే బెడ్కి వెనకాల చాలా పెద్ద ఫోటో చిన్నుది, చిన్ను చిన్నపిల్లగా ఉన్నప్పుడు అనుకుంటా, ముద్దుగా నవ్వుతూ ఉన్న ఫోటో. చూడగానే నిజంగా ముద్దు వచ్చేస్తుంది, అంత అందంగా ఉంది. ఇంకా రూమ్ నిండా ఎక్కువ ఆకాష్, చిన్ను చిన్నప్పటి ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి. అన్నీ చూస్తూ బాల్కనీ సైడ్ వెళ్తారు.
అప్పుడే కాఫీ తీసుకుని శ్రావణి గారు కూడా అక్కడికి వచ్చి పద బాల్కనీలోకి వెళ్దాం, చిన్ను బాల్కనీ చాలా బాగుంటుంది అని అంటారు. ఇద్దరు కూడా బాల్కనీలోకి వెళ్తారు. అక్కడ రకరకాల పూల మొక్కలతో నింపేసి ఉంటుంది. వాటి మధ్యలో రెండు చైర్స్ ఉన్నాయి. ఇద్దరు అందులో కూర్చుంటారు. వసు గారు అంతా చూస్తూ ఇక్కడ చాలా అందంగా ప్రశాంతంగా ఉంది అని అంటారు. హా అవును, చిన్నుకి మొక్కలంటే చాలా ఇష్టం. నిజం చెప్పాలి అంటే ఇష్టం అనటం కన్నా పిచ్చి అనవచ్చు. అందుకే అది అయినా దానికోసం హైదరాబాద్ వచ్చాక ఇంటిని తీసుకున్నారు. గార్డెన్ కూడా చాలా పెద్దగా ఉండటం వల్ల పట్టుబరి మరీ కొన్నారు. అదిగో కనిపించే మొక్కలు అన్నీ కూడా అదే పెట్టింది. డైలీ మార్నింగ్ లేచి ఈ మొక్కలతోనే గడిపేస్తుంది. ఈ బాల్కనీ కూడా ఇంత అందంగా తయారు చేసుకుంది. ఇక్కడ వస్తే ఈ పూల నుంచి వచ్చే సువాసన ఎంత చిరాకులో ఉన్నా కూడా ప్రశాంతంగా మార్చేస్తుంది అని అంటారు శ్రావణి గారు. అవును అంటూ అంతా విన్న వసు గారి ఈ మధ్య దేవు కూడా ఇలాగే చాలా మొక్కలు తెచ్చి నాటించడం గుర్తుకు వచ్చి, హో ఎందుకైనా బంగారం అన్ని మొక్కలు తెచ్చి గార్డెన్ అంతా కూడా పెట్టేశావు అనుకుని చిన్నగా నవ్వుకుంటారు. ఏం లేదు, ఏదో గుర్తుకు వచ్చిందంతే అని అంటారు కూర్చుని చుట్టూ చూస్తూ. ఎంతలో కింద సౌండ్ వినిపించేసరికి ఇక్కడే ఉండు వసు, ఆయన వచ్చినట్లున్నారు, వెళ్ళి వస్తాను అని అంటే, లేదు శ్రావణి ఇంకా నేను బయలుదేరుతాను, లేట్ అయింది అని అంటారు వసు గారు. లంచ్ చేసి వెళ్ళు అని అంటే వసు గారు కూడా సరే అంటారు. ఇంక ఇద్దరు కూడా కిందకి వెళ్తారు. అప్పుడే శ్రీధర్ గారు వస్తారు. ఆయన రాగానే మంచినీళ్ళు ఇచ్చి ఫ్రెష్ అయ్యి రండి లంచ్ చేద్దాం అని అంటారు. సరే అని ఆయన ఫ్రెష్ అయ్యి రాగానే అక్కడే ఉన్న వసు గారిని చూసి పలకరిస్తారు. ఇంకా ముగ్గురు కూడా లంచ్ చేస్తారు. ఆ తర్వాత వసు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రయాణం చేసి రావటం వల్ల శ్రీధర్ గారు రెస్ట్ తీసుకుంటారు. శ్రావణి గారు ఇంట్లో పని చేసుకుంటారు. మోహన్ గారు ఫోన్ రింగ్ అవటంతో ఆలోచనల నుంచి తేరుకుంటారు. కాల్ మాట్లాడిన మోహన్ గారు మీటింగ్ ఉండటంతో మీటింగ్ రూమ్కి వెళ్తూ ఉండగా మోహన్ గారి ఫోన్ రింగ్ వినిపిస్తుంది. స్క్రీన్ చూసిన మోహన్ గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆయన కళ్ళలో నీళ్లు వచ్చేస్తాయి. స్క్రీన్ని తడుముతూ ఎన్నాళ్ళు నీతో మాట్లాడాలి అనిపించిందా అని అనుకుంటూ ఉండగానే కాల్ కట్ అవుతుంది. అది చూసి అయ్యో లిఫ్ట్ చేయలేదు అని అనుకుండగానే మళ్ళీ కాల్ వస్తుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటారు. అటువైపు నుంచి ఎంతకీ మాట్లాడకపోయేసరికి నందు అని పిలుస్తారు. ఆ మాటకి కాల్లో ఉన్న దేవుకి కళ్ళల్లో తడి చేరుతుంది. అలాగే మోహన్ గారి వాయిస్ని ఫీల్ అవుతూ ఉంటాడు. దేవ్ ఎంతకీ మాట్లాడకపోయేసరికి మళ్ళీ మోహన్ గారు నందు అని పిలుస్తారు. హా అని మాత్రమే అంటాడు దేవ్. నాతో మాట్లాడడానికి నీకు ఇన్ని సంవత్సరాలు పట్టిందా అని అడగగానే దేవ్ తన ఎమోషనల్ కంట్రోల్ చేసుకుని నీతో మాట్లాడాల్సిన అవసరం నాకేముంటుంది అని అంటాడు కోపంగా. నాతో మాట్లాడటానికి ఏముండదా అని అడుగుతారు మోహన్ గారు. నాకైతే ఏముండదు అని అంటాడు దేవ్ కోపంగా.
మోహన్ గారు కూడా దేవ్ మాటలకి కొంచెం సీరియస్ అవుతూ, అవునా, మరి ఇప్పుడు నా కాల్ ఎందుకు చేసావు చెప్తారా అని అడుగుతారు చిరుకోపంగా. ఆ మాటకి దేవ్ ఒక్క క్షణం మౌనంగా ఉండి వెంటనే, అదే మీకు అవార్డు వచ్చిందని విన్నాను, మీరు ఎంత నా శత్రువైనా కూడా నాకన్నా పెద్దవారు కదా, విష్ చేయాలని చేశాను అని అంటాడు దేవ్ మోహన్ గారితో. మరి చేసావా అని మోహన్ గారు అనగానే ఏంటి అని అడుగుతాడు. అదే విష్ చేస్తాను అని అన్నావు కదా అని మోహన్ గారు అనగానే, కంగ్రాట్స్, మీరు ఇలాగే ఎన్నో బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అలాగే తప్పుడు మార్గంలో కాకుండా మంచి మార్గంలో వెళ్ళండి అని కాల్ కట్ చేస్తాడు. కట్ అయిన కాల్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుని, ఎంతైనా నా కొడుకువి అనిపించుకున్నావు, నేనేం తప్పుడు మార్గంలో వెళ్ళట్లేదు నందు, నిన్ను కనిపించని శత్రువుల నుంచి కాపాడుతున్నా అని అనుకుని దేవ్ కాల్ చేశాడని హ్యాపీగా చిన్నగా నవ్వుకుంటూ హ్యాపీగా మీటింగ్కి వెళ్తారు. కాల్ కట్ చేసిన దేవ్ ఆ ఫోన్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఎందుకో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ పూర్తిగా కాదు. తన తండ్రి మంచి గుర్తింపు వచ్చిందన్న హ్యాపీనెస్ ఉన్నా ఆ టైంలో పక్కన లేకుండా ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకోకుండా ఇలా కాల్ చేసి విష్ చేయడం దేవ్కి నచ్చలేదు. అలా అని ఆయన దగ్గరికి వెళ్ళలేడు. తన మనసుకి తెలుసు తన తండ్రికి తనన్న తన అమ్మ అన్న కూడా చాలా ఇష్టమని. కానీ అది తన తండ్రి వచ్చి చెప్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. దేవ్కి నిజంగా చిన్నప్పుడు తండ్రి అంటే కోపమే, కానీ అంతకన్నా ప్రేమ కూడా ఉంది. అప్పుడు చిన్నప్పుడు ఎవరో చెప్పింది విని తండ్రిని దూరం చేసుకున్నాడు. తనకి ఒక వయసు అంటూ వచ్చిన తర్వాత అంతా తనకి అర్థమైంది. ఎందుకంటే దేవుకి చిన్నప్పుడు జరిగిన ప్రతి విషయము గుర్తుకు ఉంది. ముఖ్యంగా తన పిన్ని తన తల్లిని బెదిరించడం కూడా. కానీ ఎందుకు బెదిరించిందనేది దేవుకి ఇప్పటికీ తెలీదు. అప్పుడు నిద్రమత్తులో ఉండటం వలన వాళ్ళ మాటలు అంతగా అర్థం కాలేదు. కానీ తల్లి తండ్రి దూరం అవటానికి పిన్ని హస్తం ఉంది అని మాత్రం దేవుకి తెలుసు. ముఖ్యంగా మోహన్ గారు కళని పెళ్లి చేసుకోవడం ఇప్పటికీ దేవుకి అర్థం కాని విషయం. కానీ ఇప్పుడు తనకు తెలిసిన ప్రకారం అసలు తన తండ్రి పిన్ని ఎప్పుడు అసలు సరిగ్గా మాట్లాడుకోవడం ఎప్పుడు చూడలేదు అని అక్కడ పనిచేసే వ్యక్తి దేవుకి చెప్పాడు. అప్పుడే దేవుకి అనుమానం వచ్చింది. అంతగా మమ్మల్ని దూరం చేసి మరి పెళ్లి చేసుకున్న ఆవిడ డాడీ మాట్లాడకపోయినా ఆవిడన్న డాడీతో మాట్లాడే కానీ ఇలా మౌనంగా ఉండటం ఏంటి? తనకి ఇంకా అనుమానం వచ్చింది. అందుకే దేవ్ అసలు తన చిన్నప్పుడు ఏం జరిగిందనేది తెలుసుకోవాలని ముందే అనుకున్నాడు. దానికి తగ్గట్టు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దేవుకి నిజంగా చాలా నిజాలు కూడా తెలిసాయి. ఇంకా తెలియాల్సినవి కూడా ఉన్నాయి. అన్నీ పూర్తిగా తెలుసుకుని తన తల్లిదండ్రులకి ఇన్నాళ్ళు ఇంత బాధ మిగిల్చిన ఎవరిని కూడా వదలకూడదని ముందే ఫిక్స్ అయ్యాడు.
కానీ తనకన్నా ముందు తన తల్లి అసలు తన దగ్గర ఏం జరిగిందని చెప్పాలి. అప్పుడే తన ముందుకు ఒక అడుగు వేయగలడు. అది అంతా ఆలోచిస్తున్న దేవుకి ఫోన్ రింగ్ సౌండ్ వినిపించడంతో ఆలోచనల నుంచి తేరుకుంటాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూడగానే వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. అటువైపు చెప్పింది విని ఓకే జాగ్రత్త, ఎవ్వరికి కనిపించకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంతలో దేవుకి చిన్ను గుర్తుకు వస్తుంది. గాడ్, ఇంతకుముందు అద్వి వచ్చి మాట్లాడింది, నేను బాధగా ఉన్నానని కూడా కనిపెట్టి అడిగితే నేనేం సమాధానం చెప్పలేదు, ఖచ్చితంగా ఫీల్ అయ్యి ఉంటుంది అని అనుకుంటూ వెంటనే చిన్నుకి తన క్యాబిన్కి రమ్మని ఇన్ఫామ్ చేస్తాడు. దేవ్ ఏం చెప్పకపోవడంతో మౌనంగా బయటికి వెళ్ళిన చిన్ను బాధగా తన ప్లేస్లో కూర్చుంటుంది. నిజంగా నందు నేను తన మనిషిని అనుకోవటం లేదా? అయినా అలా ఎలా అనుకుంటాడు? మేము కలిసింది ఎప్పుడో, అది కూడా మ్యాక్సిమం 1 అవర్ అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు కలిసాం. మనుషులు గుర్తుండొచ్చు, ఎందుకంటే నా చైన్ తన దగ్గర ఉంది కాబట్టి నేను గుర్తు ఉంటాను అంతే. కానీ అలానే ఒకసారి పరిచయానికి మా మధ్య అంత చనువు ఎలా వస్తుంది? తన పర్సనల్ షేర్ చేసుకుంటే అంత చనువు మా మధ్య లేదు. అలాంటప్పుడు అలా ఎలా షేర్ చేసుకుంటారు? నేను తన ఎంప్లాయీని, బాస్ ఎక్కడైనా ఎంప్లాయీకి పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటారా అని అనుకుంటూ తనకి తానే సర్ది చెప్పుకుని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని ట్రై చేస్తుంది. కానీ తనకి వర్క్ చేయాలి అని అనిపించటం లేదు. ఎందుకో ఆఫీస్లో కూడా ఉండాలి అని అనిపించక లీవ్ అప్లై చేసి ఆకాష్కి చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. ఆకాష్ ఎందుకు అని అడుగుతున్నా, ఏం లేదు తలనొప్పిగా ఉంది వెళ్ళిపోతాను అన్నయ్య అని చెప్పి పవి దగ్గరికి వచ్చి నేను స్కూటీ తీసుకుని వెళ్తున్నా, ఈవినింగ్ అన్నయ్యతో వచ్చే అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. పవిత్ర కూడా వెళ్తున్న చిన్ను వైపే అయోమయంగా చూస్తుంది. రక్ష కూడా ఏమైంది చిన్నుకి, అన్నయ్య క్యాబిన్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కూడా బాధగా ఉంది, ఇప్పుడు లీవ్ పెట్టి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జాన్ వచ్చి అద్విక మేడం ఎక్కడా అని అడిగితే లీవ్ అప్లై చేసి వెళ్ళిపోయింది అని అంటుంది రక్ష. అవునా సరే అని జాన్ అక్కడి నుంచి వెళ్తుంటే ఎందుకు అని అడుగుతుంది రక్ష. దేవ్ సార్ పిలిచారు అని అంటాడు. హో ఓకే అని అంటుంది రక్ష. జాన్ లోపలికి వెళ్ళి దేవుకి విషయం చెప్పగానే దేవుకి చాలా బాధగా అనిపిస్తుంది. అద్వి సారీ, ఇంతకుముందు ఏదో ఆలోచనలతో అంతగా నీ మాటలు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను నీకు సమాధానం చెప్పకపోవడం వల్లనే నువ్వేదో ఊహించుకుని వెళ్ళిపోయావు అని అనుకుంటూ ఇంతకుముందు చిన్ను అన్న మాటలే గుర్తుకు వస్తాయి. నిజమే కదా బాస్, నీకు నాకు మధ్య ఒక ఎంప్లాయీ రిలేషన్ తప్ప ఏం లేదు, సారీ మిమ్మల్ని అడిగి ఇబ్బంది పెట్టినందుకు అంటూ చిన్ను మాటలు గుర్తుకు వచ్చి ఇంకా అక్కడ ఉండాలి అనిపించక వెంటనే బయటకు వచ్చేస్తాడు తను కూడా. అప్పుడే దేవుతో మాట్లాడాలని క్యాబిన్కి వస్తున్న అజయ్కి దేవ్ అలా బయటికి రావడం చూసి ఎక్కడికి అని అడుగుతాడు.
ఏం లేదు, నాకు చిన్న వర్క్ ఉంది, చూసుకుని వస్తాను అని చెప్పి ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అజయ్ కూడా వెళ్తున్న దేవ్ వైపు అయోమయంగా చూస్తాడు. దూరంగా రక్ష కూడా దేవ్ వెళ్ళటం చూసి ఖచ్చితంగా వీళ్ళ మధ్య ఏదో జరిగింది, అందుకే చిన్ను అంత డల్గా ఉంది, ఉండాలి అనిపించక వెళ్ళిపోయింది, ఇప్పుడు అన్నయ్య కూడా చిన్ను కోసమే వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. దేవ్ ఫాస్ట్గా వచ్చి కారు తీస్తాడు. చిన్ను ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, తన అడ్రస్ కూడా నాకు తెలియదు అని అనుకుని వెంటనే అజయ్కి ఫోన్ చేసి అడగాలి అని అనుకుంటాడు. కానీ అజయ్ ఎందుకు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూ మళ్ళీ కాల్ చేయటం ఆపేసి అలాగే రోడ్ మీద చిన్ను కోసం చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో దేవుకి చిన్ను వెళ్ళి నర్సరీ గుర్తుకు వచ్చింది. ఎస్, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ కార్ని అటువైపు తీసుకువెళ్తాడు. ఫాస్ట్గా నర్సరీకి వెళ్ళి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తాడు. అక్కడ అంతా చూసినా కూడా చిన్ను కనపోయేసరికి అంజీ వాళ్ళ దగ్గర ఉంటుందని అటువైపు వెళ్తాడు. అటువైపుగా వచ్చిన దేవుకి అక్కడ పిల్లలతో ఆడుకుంటున్న చిన్నుని చూడగానే అప్పుడు తన మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మెల్లగా చిన్ను దగ్గరికి వెళ్ళి అద్వి అని పిలుస్తాడు. చంద్ర ఇంటి నుంచి బయలుదేరటానికి బయటకు వస్తుంది కళ. వెళ్తున్న కళ వైపు చూస్తూ కొంచెం సేపు ఉండు బేబీ, కొంచెం సేపు ఉండి బేబీ వచ్చిన తర్వాత వెళ్ళొచ్చు కదా అని అడుగుతాడు చంద్ర. లేదు చంద్ర, మార్నింగ్ ఎవరికి చెప్పకుండా వచ్చేసాను, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, అందుకే వాళ్ళు రాకముందే వెళ్ళాలి, బేబీకి చెప్పు వచ్చి వెళ్ళానని, అలాగే బేబీ కాల్ చేస్తానని చెప్పు అని అంటుంది కళ. హా సర్లే జాగ్రత్త, మీ అన్నయ్య ఎప్పుడు వస్తున్నాడు అని అడుగుతాడు చంద్ర. ఎప్పుడంటే ఇంకా చెప్పలేదు, వారం టైం అడిగాడు. ఇటు అక్షిత్ కూడా ఇండియా బయలుదేరాడు, వస్తే ఇక్కడికే వస్తాడు, మా అన్నయ్య వచ్చే వరకు అక్షిత్ కూడా ఇక్కడే ఉంటాడు అని అంటుంది కళ. హా సరే అని అంటాడు చంద్ర డల్గా. ఏమైంది చంద్ర, డల్గా ఉన్నావు అని అడుగుతుంది కళ. నువ్వు వెళ్ళిపోతున్నావుగా అని చంద్ర అంటే, హా మళ్ళీ వస్తానుగా, జాగ్రత్త బేబీ నువ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ. ఆఫీస్లో ఆకాష్ దగ్గరికి వెళ్ళాలి అనిపించి ఆకాష్ దగ్గరికి వెళ్తుంది రక్ష. ఈసారి ముందుగానే డోర్ లాక్ చేసి వస్తుంది. ఆకాష్ ఎదురుగా కూర్చుని, హలో చాక్లెట్ బాయ్, నేను వచ్చానని నీకు ఆ విషయం నీకు తెలుస్తుందా అని అడుగుతుంది. హా చూశాను, కానీ ఏంటి వర్క్ చేయకుండా ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు రక్ష వైపు చూపు కూడా తిప్పకుండా. వర్క్ చేసుకోవచ్చు కానీ చిన్ను ఎందుకు వెళ్ళిపోయింది అని అడుగుతుంది రక్ష. తలనొప్పిగా ఉందంట, అందుకే వెళ్ళిపోతానని అంది, నేను వస్తా అన్నా కూడా వద్దని చెప్పింది అని ఆకాష్ అంటే, హో అవునా, అయినా మార్నింగ్ బాగానే ఉంది కదా, ఇప్పుడేమైంది అని అంటుంది రక్ష తెలిసి కూడా ఏం తెలియనట్లు. ఐస్ క్రీమ్ తిన్నది కదా అందుకే అలా అయి ఉంటుంది అని అంటాడు ఆకాష్. అదేంటి అని రక్ష అంటే, చిన్నుకి కోల్డ్ వస్తువులు ఎక్కువ పడవు, ఏదైనా కోల్డ్ వస్తువులు తింటే అసలు హెల్త్ ఊరికే అప్సెట్ అవుతుంది, కానీ ఐస్ క్రీమ్ అంటే చిన్నుకి చాలా ఇష్టం, ఎంత చెప్పినా వినకుండా తినేస్తుంది. ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా అమ్మ ఎప్పటికప్పుడు మార్నింగ్ ఈవినింగ్ చిన్నుకి కషాయం ఇస్తూనే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఇలాగ తలనొప్పి ఉంది అంటూ ఉంటుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నార్మల్ అయిపోతుంది, అందుకే లీవ్ తీసుకుని వెళ్ళిపోయింది అని అంటాడు ఆకాష్.
హో అవునా అని రక్ష పైకి అని మనసులో మాత్రం నువ్విలా ఉంటే ఇంకెప్పటికీ మా అన్నయ్య చిన్ను గురించి తెలుసుకుంటావు అని అనుకుంటుంది. ఆకాష్ రక్ష వైపు చూసి ఇలారా అని పిలుస్తాడు. ఎందుకు అని అడుగుతుంది రక్ష. ఒకసారి ఇలారా అని పిలిస్తే ఆకాష్ దగ్గరికి వెళ్తుంది రక్ష. ఆకాష్ వెంటనే రక్షని తన ఒడిలోకి లాక్కుని గట్టిగా వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. ఈ అనుకోని పరిమాణానికి షాక్ అయినా తేరుకుని ఆకాష్ చేతుల మీద చేతులు వేసి ఏంటి ఆకాష్ మీదకి వెనక్కి వాలుతుంది రక్ష. ఆకాష్ కూడా రక్ష భుజం మీద తన గడ్డం మానించి రక్ష ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరి ప్రెజెన్స్ ఒకరు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఈ జంట ఎలా ఉంటే బయట ఉన్న పవిత్ర తన వర్క్లో డౌట్ రావడంతో పక్కనే ఉన్న నిషాని అడుగుతుంది. నిషా తనకి చెప్పినా కూడా అర్థం కాకపోవడంతో ఆకాష్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ రక్ష ఆకాష్ దగ్గర ఉంది అని అర్థమయ్యి ఎవరిని అడగాలి అనుకుంటూ చుట్టూ చూస్తుంది. అప్పుడే దేవ్ క్యాబిన్లో తనకు కావాల్సిన ఫైల్ తీసుకుని తన క్యాబిన్కి వెళ్తున్న అజయ్ని చూసి ఈసారిని అడిగితే ఎలా ఉంటుంది అని అనుకుంటుంది. మళ్ళీ అంతలోనే మార్నింగ్ అజయ్ తనని చూసిన చూపులు గుర్తుకొచ్చి అజయ్ దగ్గరికి వెళ్ళటానికి కొంచెం మొహమాట పడుతుంది. మళ్ళీ అంతలోనే ఇప్పుడు వెళ్ళకపోతే వర్క్ అవదు అని ఫిక్స్ అయ్యి మెల్లగా లేచి ఫైల్ తీసుకుని అజయ్ క్యాబిన్ వైపు వెళ్తుంది. అజయ్ క్యాబిన్కి వచ్చి డోర్ నాక్ చేయగానే లోపల ఉన్న అజయ్ కమిన్ అని అంటాడు. పవిత్ర మెల్లగా లోపలికి వెళ్తుంది. వెళ్తూనే చుట్టూ చూస్తుంది. వావ్, సేమ్ మా బావ క్యాబిన్ లాగానే ఉంది, కానీ కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉంది అని అనుకుంటూ ఉన్న పవిత్రని హలో మిస్ అని పిలుస్తాడు అజయ్. పవిత్ర తేరుకుని అజయ్ వైపు చూసి సారీ సార్ అని అంటుంది పవిత్ర. అజయ్ పవిత్ర వైపు చూసి నీ సారీ నాకేం అవసరం లేదు, కానీ నువ్వు వచ్చిన పనేంటో చెప్తే బాగుంటుంది అని అనుకుంటున్నా అంటాడు కొంచెం యాటిట్యూడ్గా. హా సార్ అంటూ తనకు వచ్చిన డౌట్ గురించి అజయ్కి చెప్తుంది. అజయ్ కూడా దాని గురించి పవిత్రకు చెప్తూ అప్పుడప్పుడు పవిత్ర వైపు చూస్తూ ఉంటాడు. పవిత్ర మాత్రం అజయ్ వైపు అస్సలు చూడను కూడా చూడదు. అది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన అజయ్ పవిత్ర వైపు చూసి మిస్ అర్థమైందా అని అడుగుతాడు. హా సార్ అని చెప్పి thank you sir అని అంటుంది నవ్వుతూ. It's okay, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మొహమాట పడకండి అని అంటాడు Ajay. Okay sir thank you అని మళ్ళీ చెప్పి వెళ్ళటానికి వెనక్కి తిరగగానే మిస్ అని పిలుస్తాడు అజయ్. పవిత్ర సార్ అని చెప్తుంది. హా మీ డౌట్ క్లారిఫై అయింది, మరి నా డౌట్ నేను క్లారిఫై చేసుకోవద్దా అని అంటాడు అజయ్. మీ డౌట్ అని అయోమయంగా అజయ్ వైపు చూస్తుంది పవిత్ర.
అజయ్ పవిత్ర వైపు సూటిగా చూస్తూ, మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా అని అడుగుతాడు. ఆ మాటకి పవిత్ర ఉలిక్కిపడి అజయ్ వైపు చూస్తుంది షాకింగ్గా. హలో అని అజయ్ అనగానే పవిత్ర తేరుకుని హా సార్ అని అంటుంది. నేను అడిగిన ప్రశ్నకి మీరు ఇంకా సమాధానం చెప్పలేదు అని అజయ్ అనగానే అది సార్ అంటూ ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది Pavitra. Say yes or no చెప్పండి అని అజయ్ అనగానే నో సార్ అని అంటుంది పవిత్ర. హో అయితే మంచిది, నాకెవరు కాంపిటీషన్ లేరన్నమాట అని అంటాడు అజయ్. ఆ మాటకి పవిత్ర అజయ్ వైపు చురుగ్గా చూస్తుంది. ఏంటి అని అజయ్ కళ్ళు ఎగరేస్తాడు. నథింగ్ సార్, నేను ఇంకా వెళ్తాను అని అంటుంది పవిత్ర. హా వెళ్ళు, ఇప్పుడు నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళినా నేను మాత్రం నిన్ను వదలను. మిస్ పవిత్రగా ఉన్న నిన్ను మిస్సెస్ పవిత్ర అజయ్గా నీ పేరు పక్కన నా పేరు వచ్చేలా త్వరగా చేస్తాను, రెడీగా ఉండు అని అంటాడు అజయ్. ఆ మాటలకు వింటూనే భయం కంగారుగా పవిత్ర అక్కడి నుంచే వెళ్తుంది. వెళ్తున్న పవిత్రను చూస్తూ ఉంటాడు అజయ్. పవిత్ర ఫాస్ట్గా తన సీట్ దగ్గరకు వచ్చి అక్కడే ఉన్న వాటర్ బాటిల్ మొత్తం తాగేస్తుంది. అయినా తనకి కంగారు గుండె తగడ తగ్గకపోవడంతో చైర్లో కూర్చుని తల పట్టుకుంటుంది. బాబోయ్ ఈసారేంటి ఇలా అంటున్నారు అంటూ అదే మాటల్ని తలుచుకుంటుంది. అజయ్ మాటలు గుర్తుకురాగానే పెదవుల్లో చిన్న చిరునవ్వు వస్తుంది. మళ్ళీ వెంటనే తేరుకుని బాబోయ్ ఇంకొకసారి ఈ సార్ దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు, ఏమైనా డౌట్ వస్తే బావ దగ్గరికి వెళ్తాను అని అనుకుని తనని తాను డైవర్ట్ చేసుకుని వర్క్లో పడిపోతుంది. ఇంకెక్కడ క్యాబిన్లో అజయ్ కూడా తన పవిత్రతో మాట్లాడిన మాటలు తలుచుకుని చిన్నగా నవ్వుకుంటాడు. అద్వి అన్న పిలుపుకి చిన్ను వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ దేవుని చూసి ఒక్క క్షణం షాక్ అయినా వెంటనే తేరుకుని చిన్న స్మైల్తో మీరేంటి సార్ ఇక్కడ అని అడుగుతుంది. దేవ్ చిన్ను వైపు చూసి ఆఫీస్లో లీవ్ పెట్టి ఎందుకు వచ్చేసావు అని అడుగుతాడు. అది అడగడానికి ఇంత దూరం వచ్చారా అని అంటుంది చిన్ను. ఆ మాటకి కొంచెం కోపంగా చిన్ను వైపు చూస్తాడు దేవ్. కానీ దేవ్ చూపులు చిన్ను పట్టించుకోకుండా నేను పర్మిషన్ తీసుకునే లీవ్ తీసుకున్నాను సార్ అని అంటుంది చిన్ను. ఆ మాటకి దేవుకి ఇంకా కోపం వస్తుంది. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుని అద్వి నీతో మాట్లాడాలి అని అంటాడు కొంచెం సీరియస్గా. చెప్పండి సార్ వింటున్నా అని అంటుంది చిన్ను పిల్లలకి చాక్లెట్ తినిపిస్తూ. చిన్ను అలా తనని నెగ్లెక్ట్ చేసి మాట్లాడుతుంటే దేవుకి చాలా బాధగా ఉంది. అలాగే తన మీద తనకే కోపం వచ్చేస్తుంది అలా చిన్నుతో నిర్లక్ష్యంగా బిహేవ్ చేసినందుకు. చిన్ను బాగా హట్ అయిందని అర్థమయ్యి దివ్య అని పిలుస్తాడు. లోపల వర్క్ చేసుకున్న దివ్య బయటకు వచ్చి అక్కడ ఉన్న దేవుని చూసి అన్నయ్య ఎలా ఉన్నారు అని అంటుంది చిన్నగా నవ్వుతూ. నేను బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు దేవ్.
బాగానే ఉన్నాను అన్నయ్య, పద లోపలికి వెళ్దాం అని అంటే, ఇప్పుడు వద్దుమా, ఇప్పుడు కాదు, పిల్లల్ని తీసుకుంటావని పిలిచాను, నాకు అద్వికి చిన్న మీటింగ్ ఉంది అని అంటాడు దేవ్. ఆ మాటకి చిన్ను దేవ్ వైపు చూసి మీటింగ్ ఏంటి అని అడుగుతుంది. నేను చెప్తాను అంటూ చిన్ను దగ్గర పిల్లల్ని తీసుకుని వాళ్ళకి ముద్దు పెట్టి దివ్యకి ఇచ్చి చిన్ను చేతిని పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఎక్కడికి అని చిన్ను అంటున్నా, ప్లీజ్ అద్వి, ఇప్పటి వరకు నా లైఫ్లో నేను ఎవ్వరిని బ్రతిమలాడలేదు, నాకు బ్రతిమలాడటం కూడా రాదు, కాబట్టి సైలెంట్గా నా వెనకాలరా, లేకపోతే నేను నా స్టైల్లో తీసుకువెళ్తాను అని అంటాడు. చిన్ను దేవ్ వైపు కోపంగా చూస్తూ, నేనెందుకు రావాలి సార్, అసలు మీ వెనకాల నేనైనా ఆఫీస్కి లీవ్ పెట్టాను కాబట్టి ఎలాంటి మీటింగ్కి రాను అని అంటుంది చిన్ను కోపంగా. దేవ్ అయినా చిన్ను మాటలు పట్టించుకోకుండా తన కారు దగ్గరికి తీసుకువెళ్తాడు. కార్ డోర్ తీస్తూ కూర్చో అని అంటాడు. నేను రాను అని కోపంగా అంటుంది చిన్ను. ఆ మాటకి దేవ్ కొంచెం సీరియస్గా, ఇప్పుడు నువ్వు కారులో కూర్చోపోతే, కారులో ఎక్కకపోతే ఎక్కడే నీకు ముద్దు పెట్టేస్తాను అని అంటాడు దేవ్. ఆ మాటకి చిన్ను ఒక్కసారిగా షాక్ అవుతుంది. దేవ్ వైపు అలాగే చూస్తుంది, ఎందుకంటే ఇప్పటివరకు దేవ్ తనతో అసలు అలా మాట్లాడలేదు, అందుకే ఆశ్చర్యపోతుంది. దేవ్ చిన్ను వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు, ముద్దు పెట్టనా అని ముందుకు వస్తుంటే చిన్ను వెంటనే తేరుకుని ఫాస్ట్గా దేవుని పక్కకు తోసి కారెక్కి కార్ డోర్స్ క్లోజ్ చేస్తుంది. అది చూసిన దేవ్ చిన్నగా నవ్వుకుంటూ, సారీ ఏంజల్, నిన్ను భయపెట్టాలని కాదు, నువ్వు అలా అంటే నాతో వస్తావు అని అనుకుంటూ తను వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. చిన్ను కోపంగా విండో నుంచి బయటకు చూస్తూ దేవ్ వైపు చూడకుండా. అది చూసి దేవ్ చిన్నగా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇద్దరి మధ్య మౌనం. కార్ అలా నెమ్మదిగా ముందుకు వెళ్తుంది. దేవ్ అప్పుడప్పుడు చిన్ను వైపు చూస్తూ ఉంటాడు, కానీ చిన్ను మాత్రం అసలు దేవ్ వైపు చూడదు. అది చేసి దేవ్ అద్వి అని నెమ్మదిగా పిలుస్తాడు. చిన్ను చిన్నగా తల తిప్పి దేవ్ వైపు చూస్తుంది. దేవ్ కూడా చిన్ను వైపు చూస్తూ, నా మీద కోపం వచ్చిందా అని అడుగుతాడు. ఆ మాటకి చిన్ను దేవ్ వైపు చూస్తూ ఎందుకు అన్నట్లు. ఆ చూపులు అర్థం చేసుకున్న దేవ్ చిన్ను వైపు ఒకసారి చూసి మళ్ళీ రోడ్ వైపు చూస్తూ, ఆఫీస్లో నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పనందుకు అని అంటాడు దేవ్. అయ్యో, దానికి నాకు మీ మీద కోపం ఎందుకు వస్తుంది సార్? మీరు నాకు సమాధానం చెప్పకపోవడంలో తప్పులేదు, ఎందుకంటే నేను మీ ఎంప్లాయీని. ఒక బాస్ తన పర్సనల్ విషయాలు ఎంప్లాయీ దగ్గర షేర్ చేసుకోరు కదా, ఆ విషయం తెలియక నేను అడిగాను, కానీ తర్వాత అర్థమైంది నాది ఎంత తప్పు ఉంది అని చిన్ను అంటుంటే చిన్ను దేవ్ చిన్ను వైపు బాధగా చూస్తూ, ప్లీజ్ అలా మాట్లాడుకు, నువ్వెప్పుడు అలా నీకు నాకు డిఫరెన్స్ తీసుకురాకు అని అంటాడు. మీరు అన్నంత మాత్రాన నేను నా లిమిట్స్ దాటకూడదు కదా సార్ అని అంటుంది చిన్ను. ప్లీజ్ మా, అలా అనకు, నువ్వు ఇలా నన్ను వేరు చేసి మాట్లాడుతుంటే నాకు నచ్చటం లేదు అని అంటాడు దేవ్. నేను వేరు చేసి మాట్లాడడం కాదు సార్, నిజం మాట్లాడుతున్నా అని చిన్ను అంటే దేవ్ కార్ పక్కకి ఆపి చిన్ను చేపట్టుకుని తన ఒడిలోకి లాక్కుంటాడు.
దేవ్ కారు ఆపటంతో మాట్లాడుతున్న చిన్ను దేవ్ వైపు చూసేలోపు తన ఒడిలోకి లాక్కోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది అంతా సెకండ్స్లో జరిగిపోతుంది. షాక్ నుంచి తేరుకుని ఏం చేస్తున్నారు మీరు అని అడిగేలోపు దేవ్ తన పెదవులతో చిన్ను పెదవుల్ని క్లోజ్ చేస్తాడు. వసు గారి ఇంటికి వచ్చి అలాగే బెడ్పై కూర్చుని శ్రావణి గారు చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. దేవ్కు నిజం చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటాడు? నా మాట కోసం ఆయన కళాన్ని పెళ్లి చేసుకున్నారు. ఇన్నాళ్ళు అకారణంగా దేవ్ కోపానికి బలి అయ్యారు. ఇప్పుడు కూడా బలి అవుతూనే ఉన్నారు. ఇప్పుడైనా శ్రావణి చెప్పినట్లు చేసి ఆయనకి దేవుకి మధ్య ఉన్న అపార్థం తొలగేలా చేయాలి. ఈ విషయం ఒకసారి ఆయనతో మాట్లాడి ఆయన నిర్ణయం కూడా అడిగితే బాగుంటుంది అని అనుకుంటారు. ఇంతలో ఆవిడ ఫోన్ రింగ్ అవటం చూసి ఫోన్ స్క్రీన్ చూస్తారు. దాని మీద ఉన్న మోహన్ గారి నెంబర్ చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, ఇప్పుడే మీకు కాల్ చేయాలి అని అనుకున్నా, ఇంతలో మీరే చేశారండి అని అంటారు వసుగారు. నాకు కాల్ చేయాలనుకుంటున్నావా, ఏమైంది వసు అని అంటారు. ఆ విషయం ఇప్పుడు కాదు, నేను మిమ్మల్ని కలిసినప్పుడు చెప్తాను అని అంటారు. ఆ మాటకి కాల్ చేయటం ఎందుకు అని అంటారు మోహన్ గారు. అదే మిమ్మల్ని కలిసి మాట్లాడాలని చెప్దామని అనుకుంటున్నా అని అంటుంది వసుగారు. ఏమైంది వసు అలా మాట్లాడుతున్నావు, హెల్త్ బాగానే ఉందా అని అడుగుతారు మోహన్ గారు. నాకు బాగానే ఉందండి, మీరు ఈ టైంలో నాకు కాల్ చేశారు అని టాపిక్ మారుస్తారు వసుగారు. చూడు నీ మాటల్లో పడి అసలు విషయం మర్చిపోయాను, దేవ్ కాల్ చేశాడు వసు అని ఆనందంగా అంటారు మోహన్ గారు. ఆ మాటకి వసు గారు ఒక్కసారిగా షాక్ అయ్యి నమ్మకం కుదరక ఎవరికి కాల్ చేశారు అని అడుగుతారు. ఎవరికో కాల్ చేస్తే నేను నీకెందుకు చెప్తాను, నాకే కాల్ చేశాడు అని అనగానే ఇంతకుముందు ఆవిడ విన్న మాటలు నిజమే అని అర్థమయ్యి అనుకుని పిచ్చిగా షాక్ అవుతారు. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.